హల్లెలూయా. ఎవరైనా నిన్ను చూస్తే ప్రార్థించేవాడు వస్తున్నాడు రా అనాలి. గట్టిగా చెప్పండి, కొట్టండి, కమాన్ గట్టిగా ఆ పేరు తెచ్చుకోవాలా. ఎవరైనా అరే ఈ వ్యక్తి ఎప్పుడు ప్రార్థిస్తాడు రా, ఆరాధించేవాడు వస్తున్నాడు రా, ప్రార్థించేవాడు వస్తున్నాడు రా, ప్రవచనాలు చెప్పేవాడు వస్తున్నాడు రా, అలా పేరు తెచ్చుకో టైటిల్స్. అంతేగాని వేరే వేరే టైటిల్ మనకు అక్కర్లేదా. గట్టిగా చెప్పండి కొట్టండి. దేవుని స్తోత్రం. మనకు కావాల్సిన అది టైటిల్స్. ఫిలిప్పుకి మంచి పేరు. ఏంటో మంచి పేరు? ఎడతెగక ప్రార్థించే ఫిలిప్పు. హల్లెలూయా. ఏమండి, ఫిలిప్పుకి పేరేమో పెట్టారు? ఎడతెగ్గ వాక్యపరిచర్య చేసే ఫిలిప్పు, ఎడతెగక ప్రార్థన చేసే ఫిలిప్పు అని పేరు పెట్టారండి. హల్లెలూయా.